ఆదివారం రామకుప్పం మండలం 89 పెద్దూరుకు చెందిన నస్రుల్ కుటుంబంపై వైసీపీ నాయకులు జరిపిన దాడిని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తీవ్రంగా ఖండించారు. ఈ రోజు కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నస్రుల్ని ఆయన పరామర్శించారు. టీడీపీ పార్టీ ఎప్పుడూ పార్టీ కార్యకర్తల కోసం ముందుంటుందని, సంఘటనకు బాధ్యులైన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు విన్నవించారు. సంఘటన జరిగిన వెంటనే నారా భువనేశ్వరి బాధితురాలతో ఫోన్లో మాట్లాడటం జరిగిందని, పార్టీ వారికి ఎప్పుడు అండగా ఉంటుందని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. 2019కు ముందు కుప్పంలో పోలీస్ స్టేషన్లకు, కోర్టులకు సంబంధం లేకుండా ప్రశాంత వాతావరణంగా ఉండేదని, ఇప్పుడు గత 4.5 సంవత్సరాలుగా తెలుగుదేశం కార్యకర్తలపై దాడులు, అక్రమ కేసులు బనాయించడం జరిగిందని, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా వైకాపా పార్టీకి చెందిన వ్యక్తులు ఇంకా దాడులకు పాల్పడడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు అంటూ నస్రులపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. నస్రుల్ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ భద్రత కల్పించి వారికి అన్ని విధాలుగా సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేశారు, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారో మనం చూస్తూ వచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో కూడా 2019కు ముందు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పోలీస్ స్టేషన్లు, కోర్టులతో సంబంధం లేకుండా ప్రశాంతంగా ఉండే కుప్పాన్ని కోరుకున్నారు. ఆ విధంగా ఆయన ఎప్పుడు ప్రతిపక్ష పార్టీల జోలికి పోవటం కానీ, వాళ్ళ కార్యకర్తలని ఇబ్బంది పెట్టడం కానీ, ఎటువంటి కార్యక్రమాలు లేకుండా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఒక క్రమశిక్షణగా ఉండాలని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు 2019 తర్వాత ఏ విధంగా ఇక్కడ అరాచకాలు జరిగినా మనం చూసాం. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు ధ్వంసం చేసి ఏ విధంగా దాడులకు పాల్పడ్డారు. అట్లాగే ఆయన ఈ నియోజకవర్గానికి క్యాంపెయినింగ్కి వస్తుంటే ఏ విధంగా దాడులకు పాల్పడ్డారో అన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు ఆఖరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ దెబ్బకి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొంతమంది చిన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని భయభ్రాంతులు గురి చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు 89 పెద్దూరు పంచాయతీలో నస్రుల్లా, సలీమా భార్యాభర్తలు, వాళ్ళు వైసీపీ సానుభూతి పరులుగా ఉండేవాళ్ళు. వాళ్ళకు జరిగిన అన్యాయానికి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రావటం, నారా భువనేశ్వరి గారు వచ్చినప్పుడు ఆమెతో ఆ కార్యక్రమంలో పాల్గొని ఒక ఫోటో దిగారు. దానికి సత్య అనేటటువంటి రౌడీ షీటరు, రమేష్ అనేటటువంటి వార్డు మెంబరు, ఇంకా కొంతమంది యువకులు కలిసి మీరు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటారా అని చెప్పనేసి వాళ్ళని రోడ్డు మీద పడేసి నస్రుల్లాను కొట్టడం, మళ్ళీ ఏంటని ప్రశ్నించిన వాళ్ళ భార్యను కూడా ఆడ మనిషి అని కూడా చూడకుండా దారుణంగా కన్ను దగ్గరంతా కూడా దెబ్బలు తగిలేటట్టు కొట్టడం జరిగింది. సత్య అనే అతను రౌడీ షీటరు. ఇప్పుడు అతన్ని రౌడీ షీటర్లందరినీ కూడా మేము డిఎస్పీ గారికి విజ్ఞప్తి చేశాం. ఇటువంటి వాళ్ళందరినీ మీరు కంట్రోల్లో పెట్టకపోతే, ఇటువంటి అరాచక శక్తుల్ని కంట్రోల్లో పెట్టకపోతే ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి పరిస్థితి ఉండదు, లా అండ్ ఆర్డర్ దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి 100% ఈరోజు మిగతా చాలా చోట్ల చాలా గ్రామాల్లో కూడా రాత్రిపూట అనవసరమైన గొడవలు చేయటం, తాగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇళ్ల మీదకి దాడులకు రావడం, ఇట్లాంటి చాలా గ్రామాల్లో జరుగుతున్నాయి. మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఎస్పీ గారిని, అట్లాగే స్థానిక డిఎస్పీ గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సీరియస్గా ఈరోజు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మాత్రమే మీరు లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రశాంతకరమైన వాతావరణంలో కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్లు జరిగేదానికి సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చిన్నప్పుడు కార్యకర్తలకి నేను అండగా ఉంటాను, ఏ టైంలో అయినా సరే మీకోసం నేను ఉంటానని చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకొని నిన్న సాయంత్రం నస్రుల్లాకి ఫోన్ చేసి, అలాగే వాళ్ళ నస్రుల్లాతోటి వాళ్ళ భార్యతోటి ఇద్దరితో నారా భువనేశ్వరి గారు మాట్లాడటం జరిగింది. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, చట్టపరంగా అన్ని రకాలైన చర్యలు మన నాయకులు తీసుకుంటారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ అంశం తీసుకెళ్ళి మీకు అన్ని రకాలుగా భద్రత కానీ మిగతా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా భరోసా ఇస్తాము, నేనున్నాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు, అవసరమైతే రావాల్సి వస్తే నేనైనా మళ్ళీ వస్తానని చెప్పని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మేము వైఎస్ఆర్సీపీ నాయకులకి వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఇంకా అరాచకాలు అక్రమాలతోటి ఎలక్షన్ చేద్దాం అనుకుంటే మాత్రం మా కార్యకర్తలు అందరూ కూడా ఎవరు భయపడేటటువంటి పరిస్థితి లేదు, దేన్నైనా ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకొని మీ మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేము చేసుకుంటాం. ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉంటే వాళ్ళకి వాళ్ళు ఓటేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మీరు చేసిన అన్యాయాల వల్ల, అక్రమాల వల్ల చాలామంది ఇబ్బంది పడి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వేలాది మందిగా వస్తుంటే మీరు తట్టుకోలేక ఈ రకంగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని కూడా చెప్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే 100 మీటర్ల లోపల మనం ఎలక్షన్ సంబంధించినటువంటి బారికేడ్ ఉంది ఆర్ఓ కార్యాలయానికి. అలా కాకుండా లోపలికి ఈరోజు స్థానిక ఎమ్మెల్సీ భరత్ గారి సతీమణి ఆర్ఓ ఆఫీస్లోకి గేట్లు తీసి మరి అక్కడ ఉండేటటువంటి పోలీసులు పంపటం, ఇది కొత్త చట్టం ఇక్కడ ఏమన్నా కుప్పంలో అమలవుతుందేమో నాకు అర్థం కావట్లేదు. మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ పెడుతున్నాం, కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాం, డిఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాం. తగు రీతిన చట్టపరమైన చర్యలు తీసుకొని ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి రూల్స్ వైలేట్ చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తే మనకు మేము కూడా లీగల్గా అన్ని రకాలుగా అవసరమైతే కోర్టుకైనా వెళ్ళి పోరాడతామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు నస్రుల్లా మాట్లాడుతాం.